Delhi ముఖ్యమంత్రిగా rekha Gupta మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకు రామ్లీలా మైదానంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేఖా గుప్తాతో పాటు మరో ఆరుగురు మంత్రులుగా ప్రమాణం చేయనున్నట్లుగా సమాచారం. ఇందులో పర్వేష్ సాహెబ్ సింగ్ వర్మ, ఆశిష్ సూద్, మంజిందర్ సిర్సా, పంకజ్ సింగ్, కపిల్ మిశ్రా, రవీంద్ర ఇంద్రజ్లు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే వారి జాబితాలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో న్యూఢిల్లీ స్థానం పోటీ చేసి మాజీ సీఎం ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ పై విజయం సాధించిన పర్వేష్ వర్మ పేరు మొదటి నుంచి ముఖ్యమంత్రి రేసులో ఉంది. కానీ అనూహ్యంగా బీజేపీ అధిష్టానం రేఖా గుప్తాను సీఎంగా ఎంపిక చేయడంతో పర్వేష్ వర్మకు కేబినెట్లో చోటు కల్పించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఎన్డీఏ ముఖ్య నేతల సమక్షంలో rekha Gupta Delhi ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, ఆతిషి తర్వాత ఢిల్లీ సీఎం పీఠాన్ని అధిరోహించబోతున్న నాలుగవ మహిళగా ఆమె నిలవనుంది. రామ్లీలా మైదానంలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షాతో పాటు ఎన్డీఏ నేతలు, పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు హాజరు కాబోతున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా rekha Gupta ఎంపికపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ ఎంపిక ద్వారా దేశవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరిచింది. గతంలో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ముఖ్యమంత్రి అభ్యర్థుల ఎంపికలో ఏ విధంగా అయితే సస్పెన్స్ పెట్టిందో ఢిల్లీ సీఎం విషయంలోనూ అదే పద్ధతిని పాటించింది బీజేపీ. చివరి వరకు ఉత్కంఠను కొనసాగించి తొలిసారి ఎమ్మెల్యే అయిన రేఖా గుప్తాను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎంపిక చేసింది. rekha Gupta పేరును ఆర్ఎస్ఎస్ బలంగా ప్రతిపాదించినట్లుగా చర్చ జరుగుతోంది. ఆర్ఎస్ఎస్ ప్రతిపాదనకు బీజేపీ అధిష్టానం ఆమోదముద్ర వేసింది.
Rekha Gupta ఎంపిక వెనుక మూడు బలమైన కారణాలున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అందులో మొదటిది మాజీ సీఎం ఆప్ అధినేత కేజ్రీవాల్ తరహాలో rekha gupta వైశ్య సామాజిక వర్గానికి చెందిన లీడర్. ఒకప్పుడు బీజేపీకి వైశ్య సామాజిక వర్గం బలమైన ఓటు బ్యాంకుగా ఉంది. కేజ్రీవాల్ పుంజుకున్నాక వైశ్య సామాజిక వర్గం చెల్లాచెదురైంది. దీంతో ఆ ఓటు బ్యాంకును తిరిగి ఒడిసి పట్టడానికి ఆర్ఎస్ఎస్, బీజేపీ బలంగా నిర్ణయం తీసుకుని rekha gupta వైపు మొగ్గు చూపాయి. అదేవిధంగా ఢిల్లీలో మహిళా ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి కూడా ఈ ఎంపిక ఉపయోగపడుతుందని భావిస్తోంది. ఈ ఎన్నికల్లో మహిళలకు లబ్ధి చేకూర్చేలా అనేక హామీలిచ్చింది బీజేపీ. దాంతో మహిళలు బీజేపీకి ఓటు వేశారు. ఆ ఓటు బ్యాంకును పదిలిపరుచుకోవాలని భావించిన కమలనాథులు rekha gupta ఎంపికతో అది సరిపోతుందని లెక్కలేస్తున్నారు. ఇక మూడో కీలక అంశం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా మహిళా ముఖ్యమంత్రి లేకపోవడం. రాజస్థాన్లో ఉన్నా అది డిప్యూటీ సీఎంకే పరిమితమైంది. దీంతో rekha guptaకు అన్ని విధాలుగా పార్టీ నిర్ణయం కలిసి వచ్చి అదృష్టరేఖగా మారిపోయింది. చిన్నతనం నుంచి ఆర్ఎస్ఎస్ తో అనుబంధం ఉంది. విద్యార్థి దశలో ఏబీవీపీ కార్యకర్తగా కూడా ఉన్నారు. ఢిల్లీ యూనివర్సిటీలో ఏబీవీపీ యాక్టివ్ మెంబర్గా కూడా పనిచేశారు. ఇక ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో ఏబీవీపీ నుంచి ఒకసారి కార్యదర్శిగా, తర్వాత అధ్యక్షురాలిగా ఎన్నికై సంచలనం సృష్టించారు. rekha gupta కార్యదర్శిగా ఎన్నికైన సమయంలో ఎన్ఎస్యుఐ నుంచి అల్కాలాంబా అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చాక rekha gupta bjp, అల్కలాంబా కాంగ్రెస్ లో నేతలుగా ఎదిగారు. ఇక rekha guptaను బీజేపీ సీఎం అభ్యర్థిగా ఎంపిక చేయగానే అల్కలాంబాకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి ఢిల్లీ యూనివర్సిటీ రోజులు గుర్తొచ్చాయి. దాంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం అధ్యక్షురాలిగా తాను, కార్యదర్శిగా rekha gupta ఒకేసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న పాత ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు అల్కలాంబా. దీంతో ఈ ఫోటో ప్రస్తుతం వైరల్ గా మారింది. దాదాపుగా ఎన్నికల ఫలితాలు వచ్చిన పదకొండు రోజుల వరకు ఉన్నటువంటి సస్పెన్స్ కి నిన్న తెరపడింది. అసలు rekha guptaను ఎంపిక చేయడానికి, సీఎం పీఠం మీద కూర్చోబెట్టడానికి బీజేపీ ఎన్ని ఆలోచనలు చేస్తుందో, ఎన్ని రకాలుగా ఆలోచించిందనేది మనకు క్లియర్ కట్ గా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ న్యూస్ రూమ్ నుంచి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. Good afternoon Srikanth. Yes, మనం చూసాం rekha gupta పేరు కన్నా ముందు పర్వేష్ వర్మ పేరు ప్రధానంగా వినిపించింది. ఎందుకంటే ఆప్ అధినేత మాజీ సీఎం కేజ్రీవాల్ ని ఓడించినటువంటి పర్సన్ కాబట్టి. కానీ అనుకోకుండా తెరపైకి rekha gupta పేరు రావడం, ఆమె పేరే ఖరారు కావడం, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం మరికొద్ది నిమిషాలను మనం చూస్తున్నాం. అనేక ఈక్వేషన్స్ కూడా చెప్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు Srikanth?
Yeah Asha, good afternoon. So మొత్తానికి మీరు చెప్పినట్టు జాయింట్ కిల్లర్ అనే చెప్పాలి ఇక్కడ పర్వేష్ వర్మ. ఎందుకంటే పర్వేష్ మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ పర్వేష్ వర్మ. సో ఇట్లా నేపథ్యంలో ఆయనకే ఈసారి ముఖ్యమంత్రి పీఠం దక్కుతుందంటూ కూడా చాలా రోజులు అనుకున్నాం. పర్వేష్ ఈసారి ఖచ్చితంగా ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చోబోతున్నారు అనుకున్నాం. బట్ బీజేపీ అంతకు ముందు నుంచే ఒక ఒక లీక్ వదులుతోంది. సో మహిళా ముఖ్యమంత్రి ఢిల్లీకి రాబోతున్నారు అని చెప్పి. సో ఈ లెక్కన చూసుకున్నా కానీ సుష్మా స్వరాజ్ తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఈసారి అధికారంలోకి రావడం జరిగింది. సుష్మా స్వరాజ్ తర్వాత షీలా దీక్షిత్, ఆ తర్వాత అతీషి, ఆ తర్వాత నాలుగో ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ నుంచి మహిళా ముఖ్యమంత్రిగా ఈసారి rekha gupta అధికారం చేపట్ట I mean ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో దరిదాపు పదకొండు రోజుల సస్పెన్స్ కు తెరపడింది. ఇందాక మీరు చెప్పినట్టు పదకొండు రోజుల సస్పెన్స్ ప్లస్ ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ అని కూడా చెప్పొచ్చు భారతీయ జనతా పార్టీకి. సో ఈ నిరీక్షణ తర్వాత
భారతీయ జనతా పార్టీ ఈసారి మళ్ళీ అధికారంలో చేపట్టింది. సో ఈ అధికారంలోకి వచ్చే కంటే ముందు అంటే ఎన్నికలకు ముందు కూడా చాలా పరిణామాలు మనం చూసాం. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ముఖ్యమంత్రిగా మూడు సార్లు కేజ్రీవాల్ ఉంటే రెండు దఫాలుగా ప్రభుత్వాన్ని నడిపించడం, ఒకసారి ప్రభుత్వం మొదట్లో కూలిపోవడం, ఆ తర్వాత మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళడం, ఆ తర్వాత అంటే అసెంబ్లీ రద్దు చేసి వెళ్ళిపోవడం, ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి ఎన్నికలు రావడం, సో ఆ తర్వాత అవినీతి ఆరోపణలు రావడం, ఒక సామాన్య అంటే సామాన్యుడిగా కామన్ మ్యాన్ గా ఉండేటువంటి ఆమ్ ఆద్మీ పార్టీగా వచ్చినటువంటి కేజ్రీవాల్ చాలా అవినీతి ఆరోపణలతోటి ఏకంగా ఆయన సొంత నియోజకవర్గం ఢిల్లీలోనే న్యూఢిల్లీలోనే ఓటమి పాలవడం ఆమ్ ఆద్మీ పార్టీకి కోలుకోలేనటువంటి దెబ్బ అయితే గనక భారతీయ జనతా పార్టీ చాలా అంటే ఓటు బ్యాంక్ పరంగా చాలా కీలకంగా అడుగులు వేసింది. సో క్లస్టర్లుగా విభజించి ఇందాక మీరు చెప్పినట్టు ఆశ, ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ ఇద్దరు కూడా సంయ సంయమనంతో సంయుక్తంగా వాళ్ళిద్దరూ కూడా ఒక అండర్స్టాండింగ్ లో వెళ్ళి ఈసారి ఈ ఎన్నికల్ని మాత్రం ఖచ్చితంగా జయించారని చెప్పాలి. సో ఈ పదకొండు రోజుల తర్వాత అంటే ఎవరు ఉండబోతున్నారు ముఖ్యమంత్రిగా? చాలా మంది పేర్లు వినిపించాయి, చాలా మంది పేర్లు వినిపించాయి. దాంట్లో పర్వేష్ ని ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రిగా ఎంచుకుంటారేమో అనుకున్నారు బీజేపీ ఎల్పీ సమావేశంలో. బట్ అనూహ్యంగా rekha gupta పేరును తీసుకురావడం జరిగింది. rekha gupta యాభై ఏళ్ల రాజకీయ జీవితంలో యాభై ఏళ్ల వయస్సులో ఈరోజు మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రేఖా గుప్తాను భారతీయ జనతా పార్టీ బీజేఎల్పీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నుకోవడం నిజానికి ఇదొక అంటే కొంచెం డిఫరెంట్ గా అట్ the same time వ్యూహాత్మకంగా ఉందని చెప్పాలి. భారతదేశం మొత్తం మీద చూసుకుంటే కనుక రెండవ మహిళా ముఖ్యమంత్రి ఒకటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అయితే కనుక రెండవ ముఖ్యమంత్రి ఈసారి మనం ఇక్కడ రేఖా గుప్తాను చూడొచ్చు. సో ఏదేమైనా కానీ ఇన్నేళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. సో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం జరగబోతోంది. రామ్లీలా మైదానంలో అట్టహాసంగా భారతీయ జనతా పార్టీ ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేయబోతోంది. సో ఒక భారీ జన సందోహం మధ్యలో rekha gupta ప్రమాణ స్వీకారం జరగబోతోంది. దానికి ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు హోంమంత్రి అమిత్ షా, జేపీ నడ్డాతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు, ఎన్డీఏ మిత్రపక్షాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో పాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు అందరూ కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మరోవైపు కొంత మ్యూజికల్ కన్సర్ట్ కూడా పెడుతున్నారు. సో కైలాష్ ఖేర్ తో అక్కడ ఒక ఒక ఈవెంట్ ను కూడా కండక్ట్ చేస్తున్నారు. సో ఒక భారీ ఈవెంట్ దిశగా ఈసారి భారతీయ జనతా పార్టీ ప్రమాణ స్వీకారం ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో చేయబోతున్నారు. సో ఇందులో ప్రతి అంటే భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తోంది, సో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే అభివృద్ధి ఇంకా ఈజీగా ఉంటుంది అన్నది మాత్రం బీజేపీ చెప్తున్నటువంటి నినాదం. సో ఇంతకాలం ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా నిధులు ఫలాలు అందుకోలేకపోయారు. సో ఇప్పుడు రెండు సర్కార్, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఢిల్లీ రాష్ట్రంలో రాజధానిలో కూడా బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా అందరినీ సంతోషపరుస్తూ ప్రజాపాలన ఉంటుందంటూ కూడా భారతీయ జనతా పార్టీ చెప్తోంది. సో మరొక వైపు ప్రజలకు ఇంకా అభివృద్ధి, ఇన్నేళ్లు అభివృద్ధికి నోచుకోనటువంటి ఢిల్లీ ఈసారి ఖచ్చితంగా అభివృద్ధిలో శరవేగంగా ముందుకెళ్తామంటూ కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. సో ఇప్పటికే అటు భారతీయ జనతా పార్టీ ఆఫీస్ లో ఉత్సవాలు కూడా స్టార్ట్ అయిపోయాయి, సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. సో గత పదకొండు రోజుల నుంచి ఉన్నటువంటి ఉత్కంఠ ఈ రోజు సెలబ్రేషన్స్ దిశగా అడుగులు వేశాయి. సో ఖచ్చితంగా రేఖా గుప్తాను ఒక మహిళా ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ ఎంచుకోవడం ప్రధానమంత్రి మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దేశం మొత్తం కూడా హర్షిస్తోంది. మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. సో ద్రౌపది ముర్ము భారత రాష్ట్రపతి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ మహిళలకు, ఆదివాసీలకు, గిరిజనులకు పెద్దపీట వేస్తూ నిర్ణయం తీసుకుంది. అట్ సేమ్ టైం దేశవ్యాప్తంగా కూడా బీసీ నినాదాన్ని తీసుకొస్తున్నది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇటు మహిళలకు పెద్దపీట వేస్తూ మొదటిసారి గెలిచినటువంటి రేఖా గుప్తాను ఈరోజు ముఖ్యమంత్రిగా వాళ్ళు అవకాశం ఇవ్వడం కూడా నిజానికి కొంత సంతోషించదగ్గ, హర్షించదగ్గ విషయం అని చెప్పాలి. Coming to Bharatiya Janata I mean Rekha Gupta విషయానికి వస్తే గనక ఏబీవీపీ కార్యకర్తగా పనిచేసినటువంటి rekha gupta ఆ తర్వాత బీజేపీ శాసనస బీజేపీలో పలు హోదాలు కూడా ఆమె చేయడం జరిగింది. జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. దేశ అంటే బీజేపీ తీసుకున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి నిర్ణయాల్లో rekha gupta చాలా క్రియా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించిందని చెప్పాలి. సో ఇప్పటికే rekha gupta చెప్తోంది, సో ఇన్నేళ్ల నా రాజకీయ జీవితంలో ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు మోడీకి అట్లాగే బీజేపీ నాయకత్వానికి అగ్రనేతలందరికీ కూడా ఆ కృతజ్ఞతలు చెప్తున్నాను.
Right
చిత్తశుద్ధితో పనిచేస్తూ పనిచేస్తానంటూ కూడా ఇప్పటికే rekha gupta మీడియాతో చెప్పడం జరిగింది.
మరోవైపు ఆ అదృష్టం కూడా కొంత కలిసి వచ్చిందని చెప్పాలి రేఖా గుప్తాకి. ఎందుకంటే ఒ- ఒకేసారి ఎమ్మెల్యేగా గెలవడం, చాలా రాజకీయ నేపథ్యం ఉండి పార్టీలో పదవులు అనుభవించడం వేరు, ప్ర- ప్రభుత్వాన్ని నడిపించడం వేరు. సో ఇట్లా నేపథ్యంలో ఇప్పటి వరకు పార్టీలో ఉన్నటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి rekha gupta ఈసారి ప్రభుత్వాన్ని నడిపించేటువంటి ఒక మహిళా వారధిగా దేశ రాజధాని ఢిల్లీకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబడు నిజానికి ఇది కొంత హర్షించదగ్గ విషయం అని చెప్పాలి దేశవ్యాప్తంగా.
Right
సో ఇట్లా నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు జరగబోయే ముప్పై ఐదు నిమిషాలకు జరగబోయేటువంటి ఈ ప్రమాణ స్వీకారంలో ఏం మాట్లాడబోతున్నారు, దేశానికి ఏం సందేశం ఇవ్వబోతున్నారు అన్నది మాత్రం వేచి చూడాలి ఆశ.
right Srikanth, thanks for the update.